ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, గుండెపోటుతో టాప్ డైరెక్టర్ సూర్య కన్నుమూత, తీవ్ర దుఃఖంలో హీరోలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కోలీవుడ్ డైరెక్టర్, అంటే ఈయన తెలుగుతో పాటు తమిళ, తెలుగు రెండు సినిమాలు కూడా డైరెక్ట్ చేశారు. కోలీవుడ్ డైరెక్టర్ సూర్యప్రకాష్ మృతి చెందారు. సోమవారం తెల్లవారుజామున ఆయనకు గుండెపోటు రావడంతో కన్ను మూసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. దీంతో తమిళ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సూర్యప్రకాష్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో మాణికం అనే సినిమా ఎంతో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. రాజ్ కిరణ్ మరియు వనితా విజయ్ కుమార్ ప్రధాన పాత్రలో నటించిన మాణికం ఆయన మంచి పేరునే తీసుకొచ్చిపెట్టింది. తర్వాత ప్రభు హీరోగా పెన్ వండ్రు కండేన్ అనే సినిమాను మొదలుపెట్టారు. అది విడుదల కాలేదు. అయితే రెండు వేల సంవత్సరంలో శరత్ కుమార్ మీనా జంటగా మాయి అనే సినిమాను తెరకెక్కించారు. అయితే ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఇదే సినిమాను తెలుగులో రాజశేఖర్, సాక్షి శివానంద్ జంటగా సింహరాశి పేరుతో రీమేక్ చేశారు. కన్నడలో ఇదే సినిమా నరసింహ రీమేక్ చేయబడింది. ఇక తెలుగులో రాజశేఖర్ నటించిన భరత్ సింహారెడ్డి సినిమాకు దర్శకత్వం వహించింది కూడా సూర్యప్రకాష్నే. ఈ సినిమా తర్వాత తమిళ్లో దివాన్ చిత్రంతో మరో మంచి విజయాన్ని అందుకున్నారు. కొన్నేళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్న ఆయన ఎలా గుండెపోటుతో మరణించడంపై చిత్ర పరిశ్రమ ఆవేదన వ్యక్తం చేస్తోంది. సూర్యప్రకాష్ మృతిపై హీరో శరత్ కుమార్ ఎమోషనల్ అవుతూ పోస్ట్ వేశారు. నా కెరీర్లో మాయి, దివాన్ వంటి హిట్ చిత్రాలకు దర్శకత్వం వహించిన ప్రియమిత్రుడు సూర్యప్రకాష్ ఈరోజు తెల్లవారుజామున భగవాన్ దగ్గరకు చేరాననే వార్త ఎంతో దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. నిన్న కూడా అతనితో మాట్లాడాను. అస్థిర జీవితంలో అతని ఆకస్మిక మరణం నన్ను బరువెక్కించింది. ఆయన మృతితో బాధలో ఉన్న ఆయన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నానంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ అయితే నెట్టింట వైరల్ అవుతోంది.